అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మనకు రేపు మధ్యాహ్నం జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే సంవత్సరానికి మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఏ తేదీ నుంచి కూడా ఈ యొక్క డబ్బులు జమ అవుతాయి, కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అలాగే వీడియోను లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పదకొండు గంటలకు కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. ఇక కేబినెట్ భేటీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ కింద మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇక ఈ నేపథ్యంలోనే మనకు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి బడ్జెట్ అనేది కేటాయించి మనకు తొలి విడత ఆరు వేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే తొలి విడత తొమ్మిది వేల రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే డబ్బులు అయితే విడుదలవుతుందని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలను మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట పైన నొక్కండి.